హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీ ముందుకి నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఇటు తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, అంటే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటామండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. ఇక టాపిక్లోకి వెళ్తే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చానండి మీ ముందుకి. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మీకు ఒక మంచి వార్త అయితే చెప్పబోతున్నాను. ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో ఇంతకుముందు, అంటే ప్రజెంట్ ఇప్పుడు ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళకేనండి. రెండో ట్రిప్లో వచ్చేసరికి ఖాళీ ప్లేసు ప్లస్ డబ్బులు రెండు ఇస్తారంట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మీ దగ్గర ఖాళీ స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించిన యాప్ ఒకటి రేపు లాంచ్ చేస్తున్నారండి. ఆ యాప్ ద్వారా లబ్ధిదారుల్ని ఎంపిక చేయబోతున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఈరోజు రిలీజ్ చేశారండి. దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి, చదువుతాను వినండి. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ లబ్ధిదారుల ఎంపికకు కీలక అడుగుపడింది. గురువారం సీఎం రేవంత్ రెడ్డి యాప్ను లాంచ్ చేస్తారు. అనంతరం లబ్ధిదారుల ఎంపిక స్టార్ట్ అవుతుంది. ఇందుకు హౌసింగ్ శాఖ పూర్తి ఏర్పాట్లు చేసింది. మంగళవారం సెక్రటరియేట్లో state housing secretary Jyothi Buddha Prakash అధికారులతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా యాప్ పనితీరు పరిశీలించారు. దీన్ని centre for good governance CGG రూపొందించింది. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక వివరాలను ఎంట్రీ చేసి లాగిన్ ఐడి, పాస్వర్డ్ను జిల్లా అధికారులు లాగిన్ అయ్యేలా వీలు కల్పిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 85 లక్షల అప్లికేషన్లు రాగా ఇందులో డబుల్ బెడ్రూము ఇందిరమ్మ ఇండ్లు పొందిన అప్లికేషన్లు తొలగించగా 68 లక్షలు తేలాయి. వీరిని గ్రామ సభలో ఇందిరమ్మ కమిటీ ఎంపిక చేసి అర్హులను ప్రకటిస్తుంది. ఆ తర్వాత స్థానిక ఎమ్మెల్యే, జిల్లా మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి అప్రూవల్ అనంతరం కలెక్టర్ ఆమోదిస్తారు. తొలి దశలో అసెంబ్లీ సెగ్మెంట్కు 3,500 ఇండ్ల చొప్పున ఏడాదికి 4,16,000 ఇండ్లను ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. 100% సబ్సిడీతో 4 దశల్లో 5 లక్షలు అందించనుంది. చూసారు కదండి, ఇది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అప్డేట్ అండి. ఇది ఈరోజు వచ్చిన అప్డేటు. రేపు ముఖ్యమంత్రి గారు అయితే ఈ యాప్ని లాంచ్ చేయబోతున్నారంట. ఆ యాప్ లాంచ్ చేసిన తర్వాత అందులో ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఆల్రెడీ సెలెక్ట్ చేశారండి. ఆ యాప్లోని సెలెక్ట్ చేసి పెట్టారు. ఇప్పుడు గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల ద్వారా ఈ కమిటీ, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ సెలెక్ట్ చేసిన వారందరి పేర్లను కూడా యాప్లో ఉంచిన వాళ్ళందరి పేర్లు అనౌన్స్ చేయబోతున్నారండి. గ్రామ సభల ద్వారా సెలెక్ట్ చేసి వారికైతే 4 విడతల్లో 5 లక్షల రూపాయలు రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే రిజర్వేషన్ కోటా ఉంటుంది కాబట్టి వాళ్ళకి 1 లక్ష ఎక్స్ట్రానే ఇస్తారండి. అంటే వాళ్ళకి 6 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తారు. ఇందులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇమేజ్ ఎందుకుందా అని మీరు ఆలోచించవచ్చు. అది ఏంటి అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఈ జిల్లాలో ఖాళీగా ఉన్నాయని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. నెక్స్ట్ వీడియోలో ఆ జిల్లా వివరాలు, అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది నేను తప్పకుండా చెప్తానండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. ఆ ఫ్లాట్స్కి అప్లై చేసుకున్న తర్వాత జనవరిలోనే ఆ ఫ్లాట్స్కి సంబంధించిన బెనిఫిషియర్స్ని అనౌన్స్ చేస్తారంటండి. తప్పకుండా అప్లై చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వివరాలు పెడతాను. సో ఇదండి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించిన అప్డేటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.